వైసీపీ ఐదేళ్ల పాలనలో కర్నూలు జిల్లాతో పాటు రాష్ట్రంలోనూ సాగునీటి పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయకుండా అదనంగా ఒక ఎకరాకు సాగునీరు అందించలేని ప్రభుత్వంగా చరిత్రలో మిగిలిపోతుందని తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు జేమ్స్ అన్నారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జలయజ్ఞం పేరుతో వేల కోట్ల అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. వైసీపీ ఐదేళ్ల పాలనలోనూ సాగునీటి రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందన్నారు. వ్యవసాయ విద్యా రంగాన్ని విస్మరించిన ముఖ్యమంత్రిగా చరిత్ర పుటల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిలిచిపోతారని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట అరవై నాలుగు సీట్లతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి వైసీపీ రాక్షస పాలన నుండి రాష్ట్రానికి విముక్తి కల్పించారని అన్నారు. వైసీపీ నాయకులు చెప్పే మాటలు నమ్మవద్దని, సంక్రాంతి కానుకగా రైతు భరోసా, అమ్మల ఖాతాల్లో విద్యా కానుకలు జమ చేయనున్నట్లు తెలిపారు.
కూడా శిరసు వంచి పాదాభివందనం తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు వైసీపీ నాయకులందరూ కూడా ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న సమయంలో ఇటు జిల్లాలో, కర్నూలు జిల్లాలో కానీ అటు రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి సాగునీటి పెండింగ్ ప్రాజెక్టులను ఏ ఒక్కటి కూడా పూర్తి చేయలేదు. ఒక్క ఎకరా కూడా సాగునీరు అందించలేదు. జలయజ్ఞం పేరుతో గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఏ విధమైనటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో కూడా సాగునీటి రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి అవినీతి అక్రమాలకు పాల్పడి రైతాంగాన్ని పూర్తిగా అన్యాయం చేసినటువంటి వ్యక్తి, రై వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిన వ్యక్తి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉండి కర్నూలు జిల్లాలో పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, ఇద్దరు మంత్రులు ఉండి కూడా గుండ్రేవుల ప్రాజెక్టు కానీ, వేదవతి ప్రాజెక్టు కానీ, ఆర్డీఎస్ రైట్ కెనాల్ కానీ, ఎల్ఎల్సీ లో లెవెల్ కెనాల్ కానీ ఏ ప్రాజెక్టు కూడా వాళ్ళు పూర్తి చేయలేకపోయారు. దీనికి రా జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో పులిచింతల ప్రాజెక్టు యొక్క గేట్లు కొట్టుకుపోవడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రానికి జీవనాడైనటువంటి పోలవరం ప్రాజెక్టుని పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి ఒక దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తిలో నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి వైసీపీ నాయకులు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ రైతాంగం సమస్యల మీద మేము పోరాడుతా ఉన్నామని చెప్పి చెప్పడం సిగ్గుచేటని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అమ్మఒడి పథకం ద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేను ప్రజలకు న్యాయం చేశాను, ఈరోజు తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీ నెరవేర్చకుండా అమ్మఒడి అమలు చేయడం లేదని చెప్పేసి కల్లబొల్లి మాటలతో ఈరోజు ప్రజలను మరోసారి మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఈరోజు రాష్ట్ర ప్రజానికం ప్రజానికానికి చేతులెత్తి విన్నపం చేస్తూ ఉన్నాం. గతంలో వైఎస్ రాజశేఖర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మేము అమ్మఒడి పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పేసి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఇంట్లో ఒక బిడ్డకు మాత్రమే అమ్మఒడి పథకం వర్తింపజేయడం జరిగింది. అందులో కూడా పదహైదు వేలు ఇవ్వకుండా రెండు వేల రూపాయలు కోత విధించి కేవలం పదమూడు వేల రూపాయలు మాత్రమే ఇచ్చి మోసం చేసినటువంటి వ్యక్తి దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విషయాన్ని రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనిమిది నెలల పాలన పూర్తి చేసుకున్న తర్వాత రాష్ట్రంలో అమ్మఒడి పథకాన్ని అమలు చేసినటువంటి విషయాన్ని కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. విద్యా వ్యవస్థను అమ్మఒడి పథకం ద్వారా విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి ఒక దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా పూర్తి స్థాయి ఫీజును కాలేజీ యాజమాన్యాలకు చెల్లించి ఇటు విద్యార్థులపైన కానీ అటు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులపైన కానీ ఫీజుల భారం లేకుండా చూసినటువంటి వ్యక్తి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు. అమ్మఒడి పథకం ద్వారా అమ్మ ఫీజు రియంబర్స్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ పూర్తి స్థాయిలో చెల్లించకుండా కేవలం పదహైదు వేల రూపాయలు మాత్రమే చెల్లించి అది కూడా అమ్మ త తల్లుల అకౌంట్లో వేయడం ద్వారా వాళ్ళు కుటుంబ ఖర్చుల కోసం వాడుకుని చివరికి పిల్లల యొక్క పరీక్షల సమయంలో కాలేజీ యాజమాన్యాలకు ఫీజులు చెల్లించుకోలేక వాళ్ళు ఎగ్జామ్ పరీక్షలు రాయలేక అనేక ఇబ్బందులకు గురై కొద్దిమంది విద్యార్థులు ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరిగింది. ఇటువంటి విషయాలను రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి అనుభవరాహిత్యంతో చేసినటువంటి తప్పుడు విధానాల వల్ల, తప్పు ఆయన అనుసరించినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, ఆర్థిక విధానాల వల్ల రాష్ట్రం పూర్తిగా ఆర్థికంగా నష్టపోయినటువంటి పరిస్థితుల్లో మరోసారి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని సరిదిద్దుతూ ఉన్నారు. త్వరలోనే ఆ అమ్మకు వందనం పథకం కింద మరోసారి అమ్మ తల్లుల అకౌంట్లో డబ్బులు జమ చేయబోతా ఉన్నారు. దయచేసి ఇటు రైతాంగం కానీ ఇటు అమ్మఒడి ద్వారా గతంలో డబ్బు డబ్బులు అందుకున్నటువంటి తల్లులు కానీ రేపు తిరిగి సంక్రాంతి నుండి రైతు రైతు అకౌంట్లో డబ్బులు పడబోతా ఉన్నాయి. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో త్వరలోనే అమ్మకు ఒడి అమ్మకు వందనం పథకం కింద తల్లుల యొక్క అకౌంట్లో కూడా డబ్బులు పడబోతా ఉన్నాయి. వైసీపీ నాయకులు చేసేటువంటి తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దండి అని చెప్పేసి ఎక్కడికక్కడ మేము తెలియజేస్తా ఉన్నాం. వైసీపీ నాయకులు తప్పుడు ప్రచారాన్ని వ్యతిరేకిస్తూ ఎక్కడికెక్కడ వాళ్ళని నిలదీయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.